హాయ్ ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో CTETకి సంబంధించిన కంప్లీట్ డీటెయిల్స్ గురించి అయితే డిస్కస్ చేయబోతున్నాము. అసలు మనం CTET ఎందుకు రాయాలి, సో ఎలా రాయాలి, ఎవరు రాయాలి, సో CTET రాయడం వల్ల మనకుండే అడ్వాంటేజెస్ ఏంటి, మనం CTETలో ఎక్కువ స్కోర్ చేయడానికి మనం ఎలాంటి స్ట్రాటజీస్, బుక్స్ ఫాలో అవ్వాలి అనే కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఈ వీడియోలో మనం చూడబోతున్నాము. సో ఈ వీడియో స్టార్ట్ చేయబోయే ముందు మీకు కానీ నా కంటెంట్ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. సో వితౌట్ ఎనీ లేట్ మనమైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. సో అసలు CTET అంటే ఏంటి? సో CTET అంటే ఫుల్ ఫామ్ మనకి Central Teacher Eligibility Test. So మనం ఎవ్రీ టైము ప్రతి స్టేట్లోనూ మనకి టీచర్ ఎలిజిబిలిటీ టెస్ట్ అయితే జరుగుతుంది. సో దాన్నే మనము షార్ట్గా టెట్ అని పిలుస్తాం. సో మన తెలుగు స్టేట్స్లో అయితే తెలంగాణలోనూ జరుగుతుంది, ఆంధ్రప్రదేశ్లోనూ జరుగుతుంది. సో మరి ఈ టెట్కి CTETకి డిఫరెన్స్ ఏంటి? సో ఏపీ టెట్ కానీ టీఎస్ టెట్ కానీ మనం రాసామంటే ఆ స్టేట్లో ఏదైతే టీచింగ్ జాబ్స్ వదులుతారో దానికి మనం ఎలిజిబుల్ అవుతాం. మరి CTET రాస్తే, సో CTET రాస్తే మనకేంటి అని అంటే, సో కేంద్రీయ విద్యాలయాలు, నవోదయ విద్యాలయ సమితి, సో అలా ఏదైతే ఆర్ఆర్బిలో టీచర్స్ ఏదైతే టీచింగ్ జాబ్స్ పడుతున్నాయో సో అన్నిటికీ మనం ఎలిజిబుల్ అవుతాం. అండ్ ఈ CTET eligibility వల్ల మనం పక్క స్టేట్లో సో రాయాల్సిన టీచింగ్ జాబ్స్కి కూడా మనం ఎలిజిబిలిటీ అనేది సంపాదించవచ్చు. మరి మనకి అతి త్వరలో ఈ నోటిఫికేషన్ అయితే రాబోవడం జరుగుతుందండి. సో ఈ నోటిఫికేషన్ మనం ఈ మంత్లో ఎక్స్పెక్ట్ చేయొచ్చు. మరి ఎగ్జామ్ ఎప్పుడు ఉంటుంది అని అంటే మనకి డిసెంబర్లో కానీ జనవరి ఫస్ట్ వీక్లో కానీ సో ఈ ఎగ్జామ్ అయితే మనకు ఉంటుంది. సో మరి ఈ ఎగ్జామ్ రాయడానికి ప్యాటర్న్ ఏంటి, సో ఎవరు ఎలిజిబుల్ అని మనం చూసుకుంటే, సో మనకి ఎవరైతే ఇంటర్ చేసి డిఎడ్ కంప్లీట్ చేస్తుంటారు కదా, సో ఇంటర్తో పాటు సో డిఎడ్ ఎవరైతే పర్సూయింగ్ అంటే ప్రజెంట్ ఒకవేళ వాళ్ళు ఫైనల్ సెమిస్టర్ చదువుతూ ఉన్నా కూడా సో వాళ్ళు ఎలిజిబుల్ అవుతారండి. సో ఇంటర్ చేసి ఎవరైతే డిఎడ్ చేస్తారో సో వాళ్ళు పేపర్ 1 రాయడానికి ఎలిజిబిలిటీ అనేది వాళ్ళకు ఉంటుంది. సో మరి ఈ పేపర్ 1 అనేది దేనికి సంబంధించింది అని అంటే, సో ఎవరైతే క్లాస్ 1 నుంచి క్లాస్ 5 వరకు సో టీచ్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళనే మనం PRTs అంటాం, ప్రైమరీ టీచర్స్. సో వీళ్ళు ఈ పేపర్ రాయాలండి. సో మరి పేపర్ 2 ఎవరు రాయాలి అని చూసుకుంటే, సో ఎవరైతే 6th class నుంచి 8th class వరకు టీచ్ చేయాలనుకుంటున్నారో సో వాళ్ళని మనం TGTs అని పిలుస్తాం. So trained graduate teachers. So వాళ్ళు ఎవరైతే డిగ్రీ కంప్లీట్ చేసుకొని సో బిఎడ్ ఫైనల్ సెమిస్టర్ చదువుతుంటారు కదా, సో వాళ్ళైతే మనకి పేపర్ 2 అనేది రాయడానికి ఎలిజిబిలిటీ అనేది సంపాదిస్తారండి. సో మరి బిఎడ్ చేసిన వాళ్ళు పేపర్ 1 రాయొచ్చా అని అంటే సో లేదండి. సో బిఎడ్ చేసిన వాళ్ళు పేపర్ 1 రాయడానికి ఎలిజిబిలిటీ అనేది మనకి ప్రెసెంట్ అయితే కల్పించట్లేదు. సో నెక్స్ట్ చూద్దాము. సో మరి ఈ పేపర్ అనేది ఎన్ని క్వశ్చన్స్ ఉంటాయి, ఎలా ఉంటుంది అనేది మనం ఇప్పుడు చూద్దాము. సో మనము టోటల్గా పేపర్ 1 తీసుకున్నా పేపర్ 2 తీసుకున్నా మనకి ఇచ్చే క్వశ్చన్స్ అయితే 150 క్వశ్చన్స్ ఇస్తారండి. సో ప్రతి ఒక్క క్వశ్చన్కి మనకి 1 మార్క్ ఉంటుంది. సో మరి టోటల్ మార్క్స్ వచ్చి మనకి 150 మార్క్స్ అయితే మనకి పేపర్ 1లో 150 మార్క్స్, పేపర్ 2లో 150 మార్క్స్ అయితే ఉంటాయి. సో డ్యూరేషన్ అయితే మనకి 2.5 అవర్స్ అండి. సో ఎగ్జామ్ మనకి 2.5 అవర్స్ అయితే జరుగుతుంది. So next medium of question paper. చాలా మందికి సో ఈ విషయం మీద డౌట్ ఉందండి. సో క్వశ్చన్ పేపర్ మనకైతే సో హిందీలో అండ్ ఇంగ్లీష్లో మాత్రమే మనకి ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే నేను ఫస్ట్లో డిస్కస్ చేస్తున్నట్టు సో the through out India మనకు జరుగుతుంది కాబట్టి సో మనకి రీజనల్ లాంగ్వేజెస్లో అయితే మనకి క్వశ్చన్ పేపర్ అయితే రాదండి. So medium of the question paper అయితే మనకి ఇంగ్లీష్లోనే ఉంటుంది. సో మరి ఎన్ని మార్క్స్ వస్తే మనం క్వాలిఫై అవుతాము? సో మనకి టోటల్గా 150 మార్క్స్ కదండి. సో అందులో 60% అంటే సో 150లో 60% మనకి 90 మార్క్స్ వస్తే సో జనరల్ కేటగిరీ వాళ్ళు, ఓసీ వాళ్ళు సో మనకి ఎలిజిబుల్ అవుతారండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే సో ఓబీసీ కానీ ఎస్సీ, ఎస్టీ, పీడబ్ల్యూడి సో ఈ కేటగిరీస్కి అయితే మనకి 55% వస్తే క్వాలిఫై అవుతామండి. అంటే 150కి 82.5 మార్క్ వస్తే సో మనం ఈ సీటెట్లో క్వాలిఫై అవ్వడం అయితే జరుగుతుంది. సో మరి ఎలాంటి ఏజ్ వాళ్ళు, ఏజ్ లిమిట్ ఎంత అని అంటే so 18 years minimum age limit ఉంది మనకి. సో మ్యాక్సిమం సో ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళైనా మ్యాక్సిమం అప్పర్ ఏజ్ లిమిట్ అయితే మనకి లేదండి. ఇంకొకటి మనకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే సో మనకి సీటెట్లో సో నెగిటివ్ మార్క్స్ అయితే మనకి లేవు. మరి ఫస్ట్ పేపర్లో మార్క్స్ ప్యాటర్న్ అనేది ఎలా ఉంటుందో మనం ఒక్కసారి చూసేద్దాము. సో సబ్జెక్ట్స్ మనకి ఇక్కడ 5 సబ్జెక్ట్స్ ఉంటాయండి. సో ఫస్ట్ వచ్చి child development and pedagogy. So దీనికి 30 మార్క్స్ అనేది అలొకేట్ చేయడం జరిగింది. Next language 1. So మనం ఇక్కడ 2 లాంగ్వేజెస్ చూస్ చేసుకోవాల్సి వస్తుందండి. సో మనము మరి నేను ఫస్ట్ లాంగ్వేజ్ ఇంగ్లీష్ తీసుకుంటాను, సెకండ్ లాంగ్వేజ్ కూడా ఇంగ్లీషే తీసుకుంటాను అని అంటే కుదరదండి. సో ఒక లాంగ్వేజ్ ఇంగ్లీష్ తీసుకుంటే సో ఫస్ట్ లాంగ్వేజ్ తీసుకుని అది సెకండ్ లాంగ్వేజ్కి మనకి డిఫరెంట్గా ఉండాలి. అంటే ఫస్ట్ లాంగ్వేజ్ మీరు ఇంగ్లీష్ తీసుకుంటే సెకండ్ లాంగ్వేజ్ తెలుగు తీసుకోవచ్చు. సో లేదా ఫస్ట్ లాంగ్వేజ్ తెలుగు తీసుకుంటే సో ఇక్కడ ఇంగ్లీష్ తీసుకోవచ్చు. అంతేకాని సో మనకి 2 లాంగ్వేజెస్ ఒకే లాంగ్వేజ్ తీసుకుంటాము అని అంటే మాత్రం కుదరదండి. సో మనకి లాంగ్వేజ్ 1లో 30 మార్క్స్, లాంగ్వేజ్ 2లో 30 మార్క్స్. కానీ మనకు ఒక యాడెడ్ అడ్వాంటేజ్ ఏంటి అని అంటే, సో లాంగ్వేజ్ 1లో ఇచ్చిన క్వశ్చన్స్తో కంపేర్ చేసుకుంటే మనకి లాంగ్వేజ్ 2లో వచ్చే క్వశ్చన్స్ అనేది డిఫికల్టీ లెవెల్ కొంచెం తక్కువగా ఉంటుందండి. సో నేను ఇంగ్లీష్ బాగా చేయగలుగుతాను అని అనుకుంటే మనం ఇంగ్లీష్ లాంగ్వేజ్ ఫస్ట్ లాంగ్వేజ్గా తీసుకోవచ్చు. లేదు నాకు ఇంగ్లీష్ కొంచెం కష్టంగా ఉంటుంది అని అంటే మనం అది సెకండ్ లాంగ్వేజ్ కింద తీసుకొని సో తెలుగుని మనం ఫస్ట్ లాంగ్వేజ్ కింద పెట్టుకుంటే సో మనకి మార్క్స్ అనేది యాడ్ అయ్యే ఛాన్స్ అయితే మనకి ఎక్కువగా ఉంటుంది. నెక్స్ట్ మ్యాథ్స్ మనకి 30 మార్క్స్ ఉంటాయి. సో ఎన్విరాన్మెంటల్ స్టడీస్ కూడా మనకి 30 మార్క్స్ ఉంటాయి. సో మరి మనం ఈ లాంగ్వేజ్లో తీసుకుంటే సో 15 మార్క్స్ ఏమో మన లాంగ్వేజ్ స్కిల్ మీద అడుగుతారు. సో 15 మార్క్స్ ఏమో మనకి ఈ మెథడాలజీ మీద అడుగుతారు. మరి పెడగాజీ అంటే ఏంటి, మెథడాలజీ అని అంటే ఏంటి అని అంటే, సో పెడగాజీ అని అంటే సో మనం టీచింగ్, సైన్స్ ఆఫ్ టీచింగ్ని పెడగాజీ అంటామండి. సో మనము ఎలా టీచింగ్ చేయొచ్చు, వాటికి సంబంధించిన థీరీస్, వీటిని మనం పెడగాజీ అంటాం. సో అదే మెథడాలజీ కిందకు వస్తే మనం ఏ టెక్నిక్స్ యూస్ చేసి సో మనం పిల్లలకి చెప్తాము అనేది మనకి మెథడాలజీ కిందకు వస్తుందండి. సో ఈజీగా చెప్పాలి అంటే సో పెడగాగి అని అంటే why do I teach this way, so మనం ఈ వేలోనే ఎందుకు టీచ్ చేయాలి అనేది పెడగాగి. మెథడాలజీ కిందకు వస్తే సో మనము how do I teach this way, so అసలు ఎలాగ నేను ఈ మెథడ్లో పిల్లలకి చెప్పగలుగుతాను అనేది మెథడాలజీ అండి. సో మనకి ఈ 2 లాంగ్వేజెస్లోనూ సో 15 మార్క్స్ ఏమో మనకి సో మెథడాలజీ మీద అడుగుతారు. సో ఇంకో 15 మార్క్స్ ఏమో మనకి ఆ లాంగ్వేజ్ స్కిల్స్ మీద అడుగుతారండి. ఇంకొకటి సో మ్యాథ్స్, ఈవీఎస్, ఇవి మనం ఎలా ప్రిపేర్ అవ్వాలి అని అంటే మనకి ఫస్ట్ క్లాస్ నుంచి 5th class వరకు ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉంటాయి కదండి. సో మళ్ళీ మనం స్టేట్ బోర్డ్ బుక్స్ చదవకూడదండి. సో ఎన్సీఈఆర్టీ బుక్స్, సో వీటిని మనం ప్రిపేర్ అవ్వడం వల్ల అట్మోస్ట్ చాలా ఎక్కువ స్కోర్ వచ్చే ఛాన్స్ అయితే మనకు ఉంటుంది. సో దీని గురించి సిలబస్ ఏమేమి ఉంటుంది ప్రతి ఒక్క సబ్జెక్ట్ మీద అనేది కంప్లీట్ డీటెయిల్ వీడియో అయితే నేను చేస్తానండి. నెక్స్ట్ మనం పేపర్ 2లో ఎలాంటివి ఉంటాయి అనేది చూద్దాం. సో సేమ్ అండి. సో ఇక్కడ చైల్డ్ డెవలప్మెంట్ పెడగాగికి మనకి 30 మార్క్స్ అయితే ఇస్తారు. నెక్స్ట్ లాంగ్వేజ్ 1 అండ్ లాంగ్వేజ్ 2 ఇక్కడ 30 మార్క్స్ అండి. సో ఇక్కడ చూసుకుంటే మనకి సో ఎవరైతే పేపర్ 2 రాస్తున్నారో వాళ్ళు 6th నుంచి 8th class వరకు ఏదైతే ఎన్సీఈఆర్టీ బుక్స్ ఉన్నాయో వాటిని ప్రిపేర్ అవ్వాలండి. సో మరి ఏ సబ్జెక్ట్ ప్రిపేర్ అవ్వాలి? ఫర్ సపోజ్ ఇప్పుడు డిగ్రీలో సో ఎవరైతే మ్యాథ్స్ సబ్జెక్ట్గా తీసుకుంటారు కదండి, ఈ బీఎస్సీ ఇలా బీఎస్సీ, సో వీళ్ళకి ఏంటి అంటే మనకి మ్యాథ్స్ సైన్స్ ఉంటుంది. డిగ్రీలో మనం ఏ సబ్జెక్ట్ అయితే తీసుకుంటామో దానికి రిలేటెడ్గా మనకి సో కంటెంట్ అనేది 60 మార్క్స్ ఉంటుందండి. ఫర్ సపోజ్ డిగ్రీలో బీకామ్ చేసి ఉంటారు, సో వాళ్ళకి ఆబ్వియస్గా బిఎడ్లో సబ్జెక్ట్స్ కూడా సోషల్ ఇంగ్లీష్ ఉంటాయి కదండి. సో అలాగే ఇక్కడ వాళ్ళు కంటెంట్ సోషల్ కంటెంట్ మీద 60 మార్క్స్కి రాయాలండి. అంటే ఎవరైతే డిగ్రీలో వాళ్ళు related subject maths or science వాళ్ళకి 60 మార్క్స్కి మ్యాథ్స్ ఆర్ సైన్స్ కంటెంట్ ఉంటుంది. సో ఎవరైతే డిగ్రీలో సోషల్ రిలేటెడ్ కంటెంట్ చదువుంటారో సో వాళ్ళకి సోషల్ కంటెంట్ అనేది 60 మార్క్స్కి అయితే ఉంటుందండి. అంటే 6th class నుంచి 8th class వరకు సో తరోగా ఎన్సీఈఆర్టీ ఏవైతే మ్యాథ్స్ సైన్స్ టాపిక్స్ ఉన్నాయో అవి మనం ఈ కంటెంట్కి చదివితే సరిపోతుంది. అలాగే 6th నుంచి 8th class వరకు ఎన్సీఈఆర్టీ ఏవైతే బుక్స్ ఉన్నాయో సోషల్ అవి చదివితే మనకి మోస్ట్ 60 మార్క్స్ అనేది మనకి ఇక్కడ కవర్ అవుతాయండి. నెక్స్ట్ చూసుకుంటే అసలు మనం CTET అనేది ఎందుకు రాయాలి? సో మనకి ఇప్పుడు మనం ఏపీ టెట్ క్వాలిఫై అయ్యాం అనుకుందాం. సో ఏపీ టెట్ క్వాలిఫై అయితే సో మనం ఏం చేయొచ్చు? సో డిఎస్సి నోటిఫికేషన్ వస్తుంది. సో ఆ డిఎస్సిలో మనం జాబ్ ట్రై చేయడానికి మనకి ఒక ఎలిజిబిలిటీ అనేది వస్తుంది. CTET రాస్తే ఈవెన్ మనం మన స్టేట్ డిఎస్సి రాయడానికి కూడా మనకి ఎలిజిబిలిటీ అనేది ఉంటుందండి. సో జనరలీ మనకి ఎవ్రీ ఇయర్ టెట్ అనేది జరగట్లేదు కాబట్టి సో మనం ఈ CTET రాసి స్కోర్ బూస్ట్ చేసుకోవడం వల్ల మనం డైరెక్ట్గా డిఎస్సికి ప్రిపేర్ అవ్వడానికి అయితే ఎక్కువ ఛాన్సెస్ అనేవి మనకు ఉంటాయి అన్నమాట. సో మరి ఇంకా వేటి వేటికి మనకి ఇది యూజ్ అవుతుంది? సో మనకి కేంద్రీయ విద్యాలయ స్కూల్స్ ఉన్నాయి కదండి, కేవీ స్కూల్స్. సో వీటిలో కానీ సో మనం నోటిఫికేషన్ పడినప్పుడు ఆ టీచింగ్ జాబ్స్కి రాయడానికి ఖచ్చితంగా మనకి CTET అనేది మనం క్వాలిఫై ఉండాలి. నెక్స్ట్ మనకి నవోదయ విద్యాలయ సమితి, సో ఎన్విఎస్ నవోదయ స్కూల్స్లో రాయాలన్నా, ఆర్ఆర్బి టీచింగ్ జాబ్స్ రాయాలన్నా, సో ఈఎంఆర్ఎస్ ఇవి రాయాలన్నా, సో ఏవైతే మనకి సెంట్రల్ గవర్నమెంట్ నుంచి ఆర్మీ స్కూల్స్ నోటిఫికేషన్ వస్తుందో సో వీటన్నిటికీ కూడా సో మనం CTET క్వాలిఫైడ్ అవ్వడం వల్ల మనకి అన్ని జాబ్స్లో రాయడానికి మనకు అవకాశం అయితే వస్తుందండి. సో అందుకని మనం ఖచ్చితంగా CTET అనేది రాయాలి. ఇంకొకటి, సో మరి వ్యాలిడిటీ, ఈసారి నేను రాశాను, సో CTET qualify అయిపోయాను, నేను మళ్ళీ 1 ఇయర్కో 2 ఇయర్కో రాయాల్సిన అవసరం లేదండి. సో ఒక్కసారి మీరు CTET అనేది రాస్తే లైఫ్ లాంగ్ వ్యాలిడిటీ అనేది మనకి ఇవ్వడం జరిగింది. సో మనం CTET రాసేసి మన స్కోర్ని బాగా బూస్ట్ చేసుకుంటే సో డైరెక్ట్గా మనము వీటన్నిటి మీద ఫోకస్ చేయడానికి, ఆ సిలబస్ మీద, పర్టికులర్ సిలబస్ మీద ఫోకస్ చేయడానికి మనకు కొంచెం టైం అనేది ఉంటుందండి.
నెక్స్ట్ ఎలాంటి బుక్స్ చదవాలి? సో సీటెట్లో మనం స్కోర్ ఎక్కువగా బూస్ట్ చేసుకోవడానికి సో మనం ఫస్ట్ ఫోకస్ చేయాల్సింది వచ్చి ఎన్సీఈఆర్టీ టెక్స్ట్ బుక్స్ అండి. సో మరి ఎన్సీఈఆర్టీ సిలబస్ కొంచెం మారింది కదా మేడం, మనం ఓల్డ్ బుక్స్ చదవాలా న్యూ బుక్స్ చదవాలా? సో నా సజెషన్ అయితే మీకు న్యూ బుక్స్ చదవమనే చెప్తానండి. ఎందుకనంటే మనం ఈ సీటెటే కాకుండా సో మనం ఫర్దర్గా ఈ అన్ని జాబ్స్ మీద ఫోకస్ చేయాలంటే సో మనకి న్యూ సిలబస్ మీద పట్టు తెచ్చుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్ అండి. సో ఇంకా మనకి నోటిఫికేషన్ రాలేదు, ఎగ్జాక్ట్గా సిలబస్లో ఓల్డ్ సిలబసా న్యూ సిలబసా అని అయితే మెన్షన్ చేయలేదు. కానీ సో మనకి నోటిఫికేషన్ వచ్చే లోపల మనమైతే ఈ న్యూ బుక్స్ ఒకసారి తరోగా ఒకసారి రివైజ్ చేసుకోవడం వల్ల మనకి సీటెట్కి మాత్రమే కాదు ఈ అన్ని ఎగ్జామ్స్కి మనకు ఒకసారి రివిజన్ అయితే జరగడం బాగా ఉంటుందండి. సో నా సజెషన్ అయితే మీకు ఎన్సీఈఆర్టీ న్యూ బుక్స్ చదవమనే చెప్తాను. మరి ఈ బుక్స్ ఎక్కడ దొరుకుతాయి మేడం అని అంటే, సో మనము బుక్స్ డైరెక్ట్గా బుక్ షాప్స్లోనూ దొరుకుతాయండి. మనకి ప్రతి ఒక్క ఆన్లైన్ సైట్లో అమెజాన్లో వీటిలో అవైలబుల్గా ఉన్నాయి. సో అలా లేదు మేడం మేము ప్రెసెంట్ అఫోర్డ్ చేసుకోలేము అని అంటే మనకి జస్ట్ గూగుల్లో ఎన్సీఈఆర్టీ అని కొట్టామంటే మనకి ఒక ఫస్ట్ లింక్నే మనం క్లిక్ చేసి బుక్స్ని అయితే మనం డౌన్లోడ్ చేసుకోవచ్చు అండి. సో చాప్టర్ వైజ్ గాను మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు, సో ఫుల్ బుక్ కూడా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. సో ఇలా మనము డైరెక్ట్గా కూడా మనము మనకుండే రిసోర్సెస్ యూజ్ చేసుకొని మనం చదువుకోవచ్చు అండి. సో లేదు మేడం కంటెంట్కి నాకు ఒక జస్ట్ బుక్ సజెస్ట్ చేయండి అని అంటే మనకి ఆరిహెంట్ పబ్లికేషన్స్ అయితే బాగుందండి. ఇంకొకటి, సో మనం బుక్స్ మాత్రం కంటెంట్ మాత్రం చదివితే సరిపోతుందా అని అంటే, సో ఖచ్చితంగా మనం ఒక్కసారి పేపర్స్ అనేది ప్రాక్టీస్ చేయడం వల్ల చాలా యూజ్ ఉంటుందండి. సో మనం డైరెక్ట్గా కంటెంట్ చదువుకుంటూ పోవడం వల్ల మనకి క్వశ్చనింగ్ అనేది ఎక్కడ అడుగుతారు అనేది చాలా వరకు మనకు అర్థం కాదు. అదే మనం ఎప్పుడైతే పేపర్స్ అనేది ప్రాక్టీస్ చేస్తామో సో దానివల్ల మనకి క్వశ్చనింగ్ అనేది ఎక్కడ అడిగే ఛాన్స్ ఉంటుంది అనే అవేర్నెస్ మనకి బాగా వస్తుంది. సో మనకి మార్కెట్లో ఓస్వాల్ కానీ సో ఏరిహెంట్లో కానీ మనకి ప్రీవియస్ పేపర్స్ బుక్ అయితే దొరుకుతుంది. సో ఆ బుక్ తీసుకొని ప్రిపేర్ అవ్వచ్చు. లేదా మన ఛానల్లో అయితే ఎక్స్క్లూజివ్గా నేను ప్రీవియస్ పేపర్స్ అయితే వీడియోస్ చేస్తానండి. సో ఖచ్చితంగా మీరు దాన్ని సపోర్ట్ చేయాలని ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో మీకు ప్రీవియస్ పేపర్స్ మొత్తం నేను కంటెంట్ ద్వారా ఎక్స్ప్లెయిన్ చేయడం అయితే మీకు జరుగుతుంది. నెక్స్ట్ మరి ఎన్ని అటెంప్ట్స్ అయితే మనం రాయొచ్చు మేడం CTET? సో ఈ అటెంప్ట్ రాశాను, నేను క్వాలిఫై అవ్వలేదు, అలా ఎన్నిసార్లు నేను రాయొచ్చు అని అంటే సో దాని మీద అయితే మనకి లిమిట్ అయితే లేదండి. సో మీరు ఎన్నిసార్లు అయినా కానీ సో అటెంప్ట్స్ అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ ఎలాంటి స్ట్రాటజీస్ యూజ్ చేయాలి? సో మనం ఈచ్ అండ్ ఎవ్రీ సబ్జెక్ట్కి ఏంటి అని అంటే సో స్పెసిఫిక్ టైం కానీ మనము ఇవ్వడం జరిగినట్లయితే మనం చాలా వరకు స్కోర్ అనేది బూస్ట్ చేసుకోవచ్చు. సో ఎస్పెషల్లీ మనకి సైకాలజీ కానీ సైకాలజీ మీద, సో ఇంకొకటి లాంగ్వేజ్ L1 కానీ L2 కానీ, సో ఇవి మనం ఫస్ట్గానే ముందుగా రివైజ్ చేసుకున్నా కానీ, సో మనం కంపేర్ చేసుకుంటే సో డిఫికల్టీ లెవెల్ అనేది కొంచెం మనం మన స్టేట్ టెట్స్తో కంపేర్ చేసుకుంటే కొంచెం తక్కువగానే ఉంటుందండి. సో సీటెట్లో. సో కాబట్టి మనం ఎక్కువగా సో మినిమంగా మనం డైలీ ఈ రోజు నుంచి ఒక 2 అవర్స్ ప్రిపేర్ అవ్వడం వల్ల సో మనం మంచి మార్క్స్ అయితే ఖచ్చితంగా స్కోర్ చేయడానికి అయితే మనకి పాసిబిలిటీ అయితే ఉంటుంది. నెక్స్ట్ పీఈటీ వాళ్ళకి ఆర్ట్ టీచర్స్కి కూడా CTET ఎలిజిబిలిటీ ఖచ్చితంగా కావాలా అని అంటే, సో మనకి పీఈటీ వాళ్ళకి ఆర్ట్ వాళ్ళకి అయితే CTET eligibility అయితే అవసరం లేదండి. సో ఏదైతే ఆ నోటిఫికేషన్లో కేవీఎస్ కానీ ఎన్విఎస్ కానీ ఆ నోటిఫికేషన్లో వాళ్ళు స్పెసిఫిక్గా ఏదైతే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో సో ఆ ఎలిజిబిలిటీ క్రైటీరియా మీట్ అయితే చాలు. నెక్స్ట్ సో పిఆర్టీకి టీజీటీకి సో మాత్రమే మనకి CTET అనేది ప్రజెంట్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో పిఆర్టీకి టీజీటీకి మాత్రమే మనకి సో ఉంది. నెక్స్ట్ మరి పీజీటీ రాసే వాళ్ళకి అని అంటే పోస్ట్ గ్రాడ్యుయేటెడ్ టీచర్స్ ఉంటారు కదండి. సో వీళ్ళకైతే యాజ్ ఆఫ్ now CTET అయితే మనకి ఎలిజిబిలిటీ కాదండి. సో వాళ్ళు ఏదైతే ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారో సో ఆ ప్రొఫెషనల్ క్వాలిఫికేషన్ మీట్ అయితే చాలు. అండ్ ఇంకొకటి, ఎవరైతే చాలా మంది తెలుగు మీడియం స్టూడెంట్స్, సో మేము తెలుగు మీడియంలో క్వశ్చన్ పేపర్ ఇస్తారా, సో మేము అలాగ రాయొచ్చానంటే, సో తెలుగు మీడియంలో అయితే మనకి క్వశ్చన్ పేపర్ అయితే ఉండదండి. సో నా సజెషన్ ఏంటి అని అంటే, సో మీరు స్లోగా ఆ ఇంగ్లీష్ టర్మినాలజీ అనేది అర్థం చేసుకోవడం వల్ల సో మనకి పోను పోను చాలా యూస్ అయితే మనకి ఉంటుందండి. So thank you so much.